Hi friends, welcome back to my sweet kids channel. Please like and share, subscribe చేయండి. బెల్ని మాత్రం కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చాలా రోజులు అయిందండి తీసి, కాకపోతే అప్లోడ్ చేయడం చాలా లేట్ అయింది. ఎందుకంటే రీజన్ కూడా తెలుసు, ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినవి, దానివల్ల ఫోన్ నా చేతిలో ఉండడం లేదు. మేమైతే స్టార్ట్ అయినామండి బాసరకి, అక్షరాభ్యాసం చేపిద్దాం పాపకి అనేసి వెళ్తున్నామండి. ట్వంటీ రోజు వెళ్ళామండి, లాస్ట్ మంత్ ట్వంటీకి వెళ్ళాము. ఈ జర్నీ చూడండి, ఆ రోజు అప్పుడైతే చాలా వర్షాలు ఉన్నవి. ఇది ధైర్యం చేసి శ్రావణం కదా అనేసి వెళ్ళడం అయితే అయింది. పాప పేరు మీద చాలా బాగుంది అంటే ఆ రోజు చేపియాలి అని అనుకున్నాం, చేపించామండి. చాలా రోజుల తర్వాత జర్నీ చేస్తున్నామండి. చాలా లాంగ్ Basara అంటే వరంగల్ నుండి ఒక కాడ మధ్యలో ఆగి,
అదే దుంకుతాను.
ఇక్కడ మున్నేరు డ్యామ్ అంటారండి, అక్కడ ఆగి తిన్నామండి. చాలా వెదర్ చాలా చాలా కూల్ ఉంది. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. చాలా రోజుల తర్వాత కరోనా చేయబట్టి బయటికి రావడం రావడానికి చాలా భయమైంది. కాకపోతే మంచి రోజులు పోతున్నవి అనేసి స్టార్ట్ అయితే అయ్యాము. శ్రావణము వరలక్ష్మి వ్రతానికి ఎక్కువ రో ఎక్కువ రష్ ఉండదు అనేసి బయలుదేరాము.
పోలే.
పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారు.
సరే.
మొత్తం ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళకి జే కట్టేయడం అయింది, అంటే జైల్లో వేసినట్టు అయింది పాపం పిల్లలకి. వెదర్ని అయితే చాలా ఎంజాయ్ చేశారు. మేమైతే వెళ్ళేసామండి. మార్నింగ్ టెన్కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయిందండి. మేము అక్కడ రూము కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. చాలా చాలా అంటే ఎక్కువ జనాలు అయితే లేరు, చాలా ఖాళీగా ఉన్నవి. రూమ్ అయితే తొందరనే దొరికింది మాకు. అక్కడ రూమ్ కూడా చాలా బాగుంది నీట్గా. అమ్మవారు అయితే చాలా బాగుంది, అందుకే తీశాను ఫోటో.
మానేరు మానేరు కాడ ఆగినాం.
వచ్చేసాము రూమ్కి. రూమ్ అయితే ఇలా నీట్గా చాలా చాలా బాగుంది నీట్గా.
మానేరు డ్యామ్ నీళ్ళు పోయినాం. ఆడ చూసినాం, ఆడికి పోయినాం. మానేరు డ్యామ్ చూసినాం.
మాకు అనుకున్నట్టే రూమ్ దొరికింది.
ఆహా, అయితే మేము ఇక హైవే ఎక్కకుండా ఇట్లా ఇట్లా వచ్చిన దూరాన్ని ఇట్లా ఎక్కినాం.
చాలా కూల్గా ఉందండి వెదర్ అయితే, చాలా చాలా ఎంజాయ్ చేశారు.
అట్లా వచ్చినాం. అట్లా వచ్చినాక మానేరు కాడ నీళ్ళు ఆడ పెద్ద.
ఏమున్నాయి? అది కాదే, అది కాదు.
చూడండి ఎంత బాగుందో
రైట్. డీజిల్ ఎట్లా కొత్తదా? అడుగు.
ఆ సౌండ్ అయితే. బీచ్కి వచ్చిన బీచ్కి వెళ్తే ఎలా సౌండ్ వస్తుందో అలా వచ్చిందండి. చాలా అంటే ఆ సౌండ్, అలల సౌండ్ అయితే చాలా బాగుంది. వర్షాలు బాగా పడి వాటర్ కూడా ఎక్కువనే ఉన్నవి. నెక్స్ట్ డే అయితే మేమైతే వచ్చేసామండి
వస్తావా? వస్తావా? నీళ్ళు చల్లనా? కాళ్ళు పైకి మలుచుకో.
రూమ్లోని. ఇక్కడ ఓన్లీ కాళ్ళు కడుక్కొని వెళ్ళేసామండి. చాలా తక్కువగా ఉన్నారు. బాబుగా అప్పుడైతే చాలా రష్ ఉండే, వాటర్ కూడా అప్పుడు చాలా తక్కువ ఉండే. సమ్మర్లో వచ్చాము బాబుకి. కొన్ని ఫొటోస్ పెట్టామండి. ఇక్కడ వాటర్ దగ్గర శివలింగం దగ్గర అమ్మవారు చాలా బాగుంటుంది. ఫైనల్గా ఈ ఫొటోస్ చూడండి, అక్కడ దిగాము. ఫోటో స్టూడియో అతను తీశారు అమ్మవారు. చాలా ప్రశాంతంగా అయిపోయిందండి పూజ మాత్రం. పాప ఎటువంటి అల్లరి చేయలేదు, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అంతేనండి Basara trip మీతో షేర్ చేసుకున్నాం. చేసుకోవాలని చాలా రోజుల నుండి అనుకున్నాను, కాకపోతే ఇవాళ కుదిరింది, అప్లోడ్ చేస్తున్నానండి. ఓకేనా friends, thank you for watching. Please like and share, subscribe చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.